ఈవేళ నేను నమస్కారం పెట్టి ఒక విజ్ఞప్తి చేస్తా, మీరు ఏ చెరువులు తవ్వించద్దు, ఉన్న చెరువులు ఆక్రమించకుండా చూడండి చాలు. అన్ని ఆక్రమణకు గురైపోయాయండి. ప్రాణము నిల్పు వాహినులు బస్సులు నిల్పు స్థలంబులయ్యి, సాగర ఘోష కావ్యంలో రాశాను నేను. ఎన్ని ఆక్రమించి పర్యావరణం నాశనం చేసేస్తున్నాను. ప్రాణము నిల్పు వాహినులు బస్సులు నిల్పు స్థలంబులయ్యి, కళ్యాణపు మంటపంబులు సరస్సులనే కబళించి, కళ్యాణపు మంటపంబులు సరస్సులనే కబళించి, మంచి మాగాణములు అద్దె కొంపలు దుకాణములయ్యి, మంచి మాగాణములు అద్దె కొంపలు దుకాణములయ్యి, మనుష్యలోకము ఏదైనను పుడ్చిపెట్టగలదు, మనుష్యలోకము ఏదైనను పుడ్చిపెట్టగలదు, ఆఖరికి తనుదానే గూడను. మనుషులు దేన్నైనా పూడి చేస్తారని చివరికి వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళే పూడి చేసుకుంటారు. ప్రాణము నిల్పు వాకినులు బస్సులు నిల్పు స్థలములయ్యే. బస్ స్టాండ్కి స్థలం కావాలంటే చెరువు పూడి చేస్తారా? బస్ స్టాండ్ కంటే చెరువే ముఖ్యం. ఊరంతటికీ నీరు ఇచ్చేది చెరువు. ఊరికే ప్రయాణాలు చేయడానికి బస్సు. అనవసర ప్రయాణాలు అనవసర ప్రయాణాలు కూడా వస్తాయి. ఫ్రీ ఇచ్చాక అనవసరంగానే ఉంటాయి. మరి అని మా డ్రైవర్ నాకు చెప్పాడు, మా ఆవిడ ఈ రెండు నెలల్లో ఎనిమిది సార్లు పుట్టింటికి వెళ్ళింది అన్నాడు. శ్రీరాము జయరాము అన్నాను నేను. బస్ స్టాండ్ కావాలంటే వేరే చోట కట్టుకోవాలంటే బస్సు బస్ స్టాండ్. అందుకని చెరువుని ముంచేస్తే అలాగే చెరువు ఆపేస్తే, చెరువుని మొత్తం పూడి చేస్తే, కళ్యాణపు మంటపమ్ములు సరస్సులనే కబళించి చెరువు పూడ్చి ఫంక్షన్ హాల్ కడుతున్నారండి చాలా చోట్ల. ఫంక్షన్ హాల్ కడితే ఎవడైనా ఒకడు బాగుపడతాడు. చెరువే ఉంటే అందరికీ ప్రాణాధారం, నీరే ప్రాణాధారము అన్నారు. చెరువు చెరువులో ఉండనియ్యాలి. అంతేకాదు మంచి మాగాణములు అద్దె కొంపలు దుకాణములు అయ్యాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం శుభ్రంగా పెరిగాక శుభ్రంగా రెండు పంటలు పండేటువంటి పొలాలని apartment complex, apartment complex, real estate. నిజమే, ఒక ఇల్లు ఉండవలసిన చోట ఇరవై అపార్ట్మెంట్లు కట్టారండి. ఇరవై ఇంటూ ఐదు వంద మంది ఉన్నారు. నీళ్ళు ఎక్కడొస్తాయి చెప్పండి? నీళ్ళు ఎక్కడివి? పక్క పక్కనే గూడు పక్కన గూడు, గూడు పక్కన గూడు గూడు. మళ్ళీ దీంట్లో వాస్తు ఒకటి, ఈశాన్యంలో అది ఉండాలి, ఆగ్నేయ ఏ ఉండాలి అన్నింటిలో గోడలే ఉన్నాయి. ఆగ్నేయం గోడ, ఈశాన్యం గోడ. వాడు గోడ మనకి, వాడు మన గోడు వాడికి, మన గోడు వాడికి, వాడు గోడు మనకి. ఎక్కడ ఖాళీ ఎక్కడుంది? మరి వాస్తు ప్రకారం చూడాలన్నా దక్షిణ వైపు ఖాళీ ఉండాలి. దక్షిణ వైపు ఖాళీ ఎక్కడ? మొత్తం గోడ కానుక ఇంకో అపార్ట్మెంట్ కట్టాడు ఇక్కడ. నువ్వు కిటికీ తీస్తే అవతల వాళ్ళ కంపు మనకి రావాలి తప్పితే ఇంపు రాదు ఇక్కడ. మొత్తం అన్ని మన వ్యాపారాల కోసం కబళించేసామండి. దానికి పూర్వ సంస్కృతి చెబుతున్న సమాధానం ఏమిటంటే, చెరువు తవ్విస్తే కొడుకుని కన్నంత పుణ్యం, కూతుర్ని కని కన్యాదానం చేసినంత పుణ్యం. చెరువులు కబళించకండి అని పర్యావరణాన్ని కాపాడుతుందమ్మా కూచిమంచి జగ్గకవి భక్త మందార శతకం. మన నీతి కట్టుబడి ఎంతసేపు భక్తుడు భక్తుడు అనగానే గుళ్ళల్లోకి వెళ్ళిపోవడం, యాత్రలు చేసేయడం, ప్రదక్షిణాలు చేసేయడం కాదండి. భక్తుడు అంటే మూడు లక్షణాలు ఉండాలి, దయచేసి గుర్తుపెట్టుకుందాం. మాటల్లో సత్యం ఉండాలి, చేతల్లో ధర్మం ఉండాలి, మనస్సులో రామచంద్రమూర్తి ఉండాలి. వాడు భక్తుడు అంటే లెక్క.
ఈ మూడింట్లో ఏది లేకపోయినా వాడు భక్తుడు కాదు. నీ మాట సత్యానికి కట్టుబడ్డావా? నీ చేతల్లో ధర్మమే ఉందా? తప్పు పని చేసి నేను రామభక్తుడినంట, రాముడు కూడా అవమానం ఇక్కడ. సత్యం ధర్మం ఉన్నా సరే భగవద్భక్తి ఉండాల్సిందే. ఎందుకంటే సత్యం ధర్మం సెల్ ఫోన్ లాంటివి, భగవద్భక్తి దానికి ఛార్జింగ్ లాంటిది లెక్క. ఛార్జింగ్ లేకపోతే ఫోన్ పనిచేయదు కదా. నువ్వు లక్ష రూపాయలు ఫోన్ అయినా సరే ఛార్జర్ ఎంత ఉంటుంది? వంద రూపాయలు ఉంటుంది. లక్ష రూపాయలు ఫోన్ పనిచేయాలంటే వంద రూపాయలు ఛార్జర్ ఉండాలి అక్కడ. ఛార్జింగ్ ఆ ఛార్జింగే. నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఈ నామాలు నిరంతరం మనసులో స్మరిస్తూ ఉంటే శరీరం మనస్సు మొత్తం ఛార్జింగ్ అవుతుంది. అప్పుడు నువ్వు సత్యానికి ధర్మానికి కట్టుబడినందుకు నీకు తగిన దైవ బలం దొరుకుతుంది. ఎందుకంటే సత్యం నెగ్గుతుందని చెప్పలేము ఈ రోజుల్లో, ధర్మం నెగ్గుతుందని చెప్పలేమండి. అధర్మమే నెగ్గచ్చు, అసత్యమే నెగ్గచ్చు, అనేక రకాలు మనం సాక్ష్యాలు చూపించలేకపోతాం, ఏదో ఏదో జరుగుతుందండి. కానీ మనం సత్యానికి ధర్మానికి కట్టుబడి కూడా అది నెగ్గాలి అంటే దైవ బలాన్ని ఆశ్రయించాలి. అప్పుడు అన్ని సాక్ష్యాలు మనకు అనుకూలంగా మారిపోతాయి. దైవ బలం అంటే ఎక్కువ శక్తి, అది రామశక్తి అటువంటి. ఆ ప్రార్థన మనకి విజయాన్ని కలిగి, మనం తప్పు పనులు చేసి ప్రార్థన చేయకూడదు. మనం ఒప్పు చేసాం, మన తప్పు ఉంటే నోరు మూసుకొని ఒప్పేసుకోవడం, కాళ్ళు ఎట్టేసుకోవడమే, రెండో మాట లేదు ఇక్కడ. మనం తప్పు చేయలేదు, అవతల వాళ్ళు మన మీద ఏవో అపనందలు వేశారు, ఆరోపించారు. అప్పుడు ఒక్కటే మనం దైవ బలాన్ని నమ్ముకుని చెప్పవలసింది ఏదో చెప్తే అన్ని సాక్ష్యాలు మన వైపు ఉంటే అవతల వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడుకున్నా ఏమీ ఉండవు, జనాల్లో పలచబడిపోతారు, చౌకైపోతారు. ఎందుకని మనం నెగ్గాం? భగవద్ భగవద్ బలం వల్ల నెగ్గాం. ధర్మ బలానికి తోడు దైవ బలం ఉండాలి ఖచ్చితంగా, అలాగ ఉండాలి. తను విప్రున ఉద్వాగము చేసి సత్కృతికి పాత్రుండై తటాకంబు నేర్పున ద్రవ్వించి వనంబు పెట్టి, వనం అంటే ఉద్యానవనం, పార్కులు ఏర్పాటు చేయాలి. ఇల్లు ఊరికే కట్టుకుంటూ పోవడం కాదు, ఒక కాలనీలో ఖచ్చితంగా పార్కు ఉండాలి. పిల్లలు ఆడుకుందుకు ఎకరం స్థలం ఉండాలి. కాలనీ అంటే అర్థం అది. మున్సిపాలిటీ వాళ్ళు అన్ని అనుమతులు ఇస్తారు, అనుమతులన్నీ పక్కనెట్టేస్తారు, మందమతులు తయారవుతారు ఇక్కడ. పిల్లలు ఆడుకుందుకు పార్కు, ఒక ఉద్యానవనాలు ఉండాలి, ఆ కాలనీలో స్థలం కూడా ఉండాలి. ఆడుకోకపోతే పిల్లలు క్రూయల్స్, పరమ క్రూరంగా తయారైపోతారని దయచేసి గమనిద్దాం, దయచేసి గమనిద్దాం. నిన్న పత్రికల్లో మీరు చూసి ఉంటారు, పదిహేనేళ్ల కుర్రాడు పబ్జీ ఆట ఆడొద్దని తల్లి చెప్పింది. ఇంట్లో సై ఇంట్లో ఏదో ఆయన పోలీస్ ఆఫీసరో మరి సైనికుడు ఎవరో తుపాకు ఉంది, ఆ తుపాకీ తల్లిని కాల్చేశాడమ్మా. పదిహేనేళ్ల కుర్రాడు తల్లిని కాల్చేశాడు. దేనికంటే పబ్జీ ఆట ఆడొద్దని చెప్పిందండి. అదే కుర్రాడికి ఊళ్ళో కాలనీ ఉండి ఆడుకుని కబడ్డీ గాని ఖోఖో గాని మరో ఆట గాని మరో ఆట గాని ఆడుకునే అవకాశం ఉంటే తల్లిని చంపేంత క్రూర మనస్తత్వం వాడికి రాదండి, రాదండి ఖచ్చితంగా. దానికి ఆ తల్లిదండ్రులు కాదు, ఆ కుర్రాడు కాదు, సమాజం అంతా బాధ్యత వహించాల్సిందే. పిల్లలకి వాళ్ళ ఆడుకుందుకు చోటు లేదండి, వాళ్ళ బళ్ళోనూ లేదు, మన ఇంట్లోనూ లేదు.
ఆట ఆడితే గెలుస్తాం ఓసారి, ఓసారి ఓడిపోతాం. దానికి పిల్లాడు అలవాటు పడతాడు ఖచ్చితంగా. ఆటల్లో గెలవాలి, ఓడిపోవాలి. ఓడిపోయినా కూడా ఓ పాఠం నేర్చుకోవాలి, గెలిచినా కూడా ఓ పాఠం నేర్చుకోవాలి. అందుకే తెలుగులో అంటారు, గమనించండి, తెలుగులో గెలవడం అనరండి, పండడం అంటారు. పండడం, తెలుగు భాష ఎంత గొప్పదో. ఆటలో పండాలి అంటే ఓడినా గెలిచినా కూడా పండడం అంటే పరిపక్వత, మెచ్యూరిటీ పొందాలి అని ఒక్క తెలుగు భాషలో మాత్రమే ఉందన్నమాట. పండడం, పండడం. నువ్వు ఎన్నికల్లో ఓడు నెగ్గు వేరే విషయం, మహానుభావులు కూడా ఓడిపోయారు, మామూలు వాళ్ళు కూడా నెగ్గారు, అది వేరే విషయం అది. కానీ దాని ద్వారా ఏం నేర్చుకున్నావు అది ముఖ్యం. నేర్చుకున్నది నేర్చుకుంటే ఈసారి కాకపోతే ఇంకోసారి నెగ్గుతావు. యుద్ధాల్లాగా ఎన్నికల్లో కూడా నెగ్గడం ఓడిపోవడం మామూలు విషయం అది. దాన్ని పెద్దంత తీవ్రంగా తీసుకోకల్లా. దానికి భగవద్భక్తి మూలమై ఉండాలి. అందుకని ఉద్యానాదిక సప్త సంతతుల మా గొప్పారసే చల్పన్ వలెన్, ఇలా సప్త సంతానాలు ఏర్పాటు చెయ్యాలి సమాజం బాగుండడం కోసం. సత్యోదానములన్ బుధాళికెప్పుడు సంప్రీతి సల్పన్ వలెన్, దానాలు ఎప్పుడు పేదవాళ్ళకి చెయ్యాలి గుర్తుపెట్టుకుని. దానం చేయడానికి అర్హత ఏమిటంటే మనకి ఉండడం, వాళ్ళకి లేకపోవడం, అంతకు మించి ఇంకా ఇందులో కులాలు మతాల జోలికి పోవలసిన అవసరం ఏం లేదు. పేదవాళ్ళకే దానం చేయాలి. ఓ శ్రావణ మాసం నోము చేశారంటే మహిళలు ఎక్కువ మంది కనపడుతున్నారు కాబట్టి చెబుతున్నానమ్మా, మీరు నోము చేసినా వ్రతం చేసినా మీ ఇంట్లో పని మనిషికి బొట్టు పెట్టి ముందు చీర పెట్టండి అమ్మా, చాలా ప్రయోజనం ఉంటుంది, చాలా ప్రయోజనం ఉంటుంది. యజమానురాలు ఇన్ని ఇంత వైభవంగా ఉండే పెద్దావిడ ఒక జమీందారు భార్య పని మనిషిని పిలిచి కాళ్ళు కడుక్కురావే అని చెప్పి కాళ్ళు కడుక్కున్నాక బొట్టెట్టి నువ్వు గౌరీదేవి అమ్మాయి మా ఇంట్లో నోము చేసాం చీర పుచ్చుకుంటే రెండు ప్రయోజనాలు, ఒక్కటి సంతృప్తిగా పనిచేస్తుంది, రెండు మతం మారిపోకుండా ఉంటుందమ్మా. నా బాధ నాకు మతం మార్పిడి ఆపాలంటే ఈ పని చెయ్యాలి. ఇలాగే దరిద్రపు దానాలన్నీ ఇచ్చి మతాలు మార్చేస్తున్నారండి ఇక్కడ. ఇంత చేసి ఇచ్చేది ఏదో అగ్గిపోలా. మనం చేయలేమండి. ఇంతమంది హిందువులు ఇక్కడ కొన్ని వేల మంది ఉన్నా మనం మనం ఏం చేస్తాం అక్కడికి? ఎంతసేపు ఏం పెట్టాలన్నా ఆడపడుచు బావమరిది దేనికమ్మా? ఆడపడుచుకు నువ్వు ఆరు ఎకరాలు పొలం ఇచ్చినా సరే మూతి ముద్దాపురమే తిప్పుతుందమ్మా, నిన్ను మెచ్చుకోదు. Because of ఆడపడుచు అంతే. నువ్వు ఏమిచ్చినా అంతే, అక్కడ నచ్చదు. వాళ్ళ చెల్లెలు ఇస్తే ఆవిడకి నచ్చుతుంది, నువ్వు ఇస్తే నచ్చదు. ఎందుకంటే నువ్వు తమ్ముడు భార్య, అన్నగారు భార్య, నచ్చదు అంతే. అది అదో పిల్లి ఎలక. ఈ నచ్చని వాళ్ళకి మనం ఎందుకు ఇక్కడ కాఫీ ఇచ్చి పంపే గొడవ లేదు. అది కూడా ఇవ్వకపోతే మళ్ళీ రారు, అసలు గొడవ లేదు. ఇంటి చుట్టూ పేదవాళ్ళు ఉన్నారండి, వాచ్మెన్లు ఉన్నారు, కొరియర్ బాయ్లు ఉన్నారు, డ్రైవర్లు ఉన్నారు, క్లీనర్లు ఉన్నారు. వాళ్ళ భార్యలు ఏమయ్యారండి? వాళ్ళని పిలవండి ఇంటికి. ఈ జమీందారీ స్త్రీ అనేవాడు గుమ్మం దిగి వచ్చి బొట్టెట్టి నువ్వు గౌరీదేవిలో ఉన్నావా మనం ఒక్క చీర పెడితే సమ సమాజం పదేళ్లలో ఏర్పడుతుందమ్మా, పదేళ్లలో ఏర్పడుతుంది సందేహం ఎల్లా. ఈ కులాహంకారాలు ధనాహంకారాలు వదిలేయాలి. దానం చేయాల్సింది ఎప్పుడు పేదవాళ్ళకి, అదే చెబుతున్నాడు ఇక్కడ.
సద్యోదానములన్ బుధాళికెప్పుడును సంప్రీతి సల్పన్వలెన్. అలాగే పండితుల్లోనూ పేదవాళ్ళు, పండితులకు ఇవ్వాలని మీకు అనిపించిందమ్మా, ఉన్న వాళ్ళకి ఇవ్వకండి. పండితుల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు, కుటుంబాలు గడవట్లేదు, పురాణాలు చెప్తారు, డబ్బులు లేవంటే కుటుంబాలు గడవట్లేదు, అర్చకులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు, చాలా మామూలుగా ఉన్నారండి చాలా మంది వేళ. వాళ్ళకి ఇవ్వండి, ఓ నెలలు గ్రాసం పంపండి, డబ్బులు ఇవ్వకుండా ఒక నెలకి సరిపడ కందిపప్పు, మినపప్పు, కిరాణా సరుకులు పంపేయండి, రేషన్ ఇంటికి పంపినట్టు. మీరు బ్రాహ్మణులు మీకు ఇస్తే పుణ్యం అని పేదవాళ్ళకి, అందులో డబ్బున్న వాళ్ళకి కాదు. ఇక్కడ వాళ్ళు హాయిగా ఆనందంగా కుటుంబం గడిచిపోతుంది, హాయిగా పూజలు అవి శ్రద్ధగా చేయిస్తారు. కుటుంబం వెళ్ళిపోతుంది, దాని గురించిన చింత లేదు, హాయిగా చేయిస్తారు. ఎంతసేపు డబ్బులే ఇచ్చామనుకోండి, ఆ డబ్బులు ఎంత ఇచ్చినా సరిపోదు ఇక్కడ. సద్యోదానములన్ బుధాళికెప్పుడు సంప్రీతి సల్పన్వలన్ ప్రోద్యద్విద్యల సంగ్రహింపవల నిత్యోత్సాహి అయి మర్త్యుడు. అలాగే విద్యార్థుల కోసం ఒక మాట చెబుతున్నాడు ఇక్కడ జగ్గకవి భక్త మందార శతకంలో, శ్రీరామ శతకంలో. విద్య నేర్చుకునేటప్పుడు విద్యార్థులు ఎలా ఉండాలి అంటే ప్రోద్యద్విద్యలు సంగ్రహింపవలె నిత్యోత్సాహి, ఎప్పుడూ ఉత్సాహంతో చదవాలి. అలా చదివే విధంగా మనం తల్లిదండ్రులను చూడాలి. పిల్లలు అలా చదివేలా వాళ్ళ ర్యాంకుల పేరు మీద ఒత్తిడి చేయకూడదు. ఇవాళ జరుగుతున్నది ఏమిటంటే ఎల్కేజీ వాడిని కూడా ర్యాంకే ర్యాంకే ర్యాంకే. ర్యాంకుల వ్యామోహముతో పంకజముల బోలు బాల బాలికలను మీరుంకించి కొట్టసాగిరి కంకాళములైరి వారు గాడిదమోతన్ అని సాగర ఘోషలో పద్యం రాశాను. ర్యాంకుల వ్యామోహముతో పంకజముల బోలు బాల బాలికలను మీరుంకించి కొట్టసాగిరి కంకాళములైలి వారు గాడిదమోతన్. ర్యాంకులు పిల్లాడు ప్రోగ్రెస్ కార్డు పట్టుకురాగానే అడిగింది ఏమిటి చదవలసింది, నాయన మార్కులు ఎన్నో వస్తాయరా పర్వాలేదురా, ముందు కాళ్ళు కడుక్కురామ్మా, నీకోసం జంతికలు చేశాను, సకినాలు చేశానమ్మా అని చెప్పి తల్లి పెట్టాలమ్మది. ర్యాంకు రాలేదా, why didn't you get out of twenty five out of twenty five, ఎందుకమ్మా ఇదంతా? వాడు చచ్చిపోవడం అన్యాయంగా, తల్లి నా కోసం ఏదైనా చేస్తే బాగుండు, నేను తింటే బాగుండు అని వాడు అనుకుంటూ ఉంటే నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఇదివరకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా ఇప్పుడు ఎందుకు రాలా అని అడిగే తల్లిదండ్రులే కానీ ఈ మధ్య అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు, ఈ మధ్య తప్పుగా ఎందుకుంటున్నావు, ఈ మధ్య అశుభ్రంగా ఎందుకుంటున్నావు అని అడిగేవాళ్ళు లేరమ్మా. ఎలా ఉన్నా మార్కులు వస్తే చాలు. ఎందుకంటే ఆడాళ్ళు పేరెంటాల్లో చెప్పుకోవాలి, మగాళ్ళు బయట సభల్లో సమావేశాల్లో చెప్పుకోవాలి ర్యాంకుల గురించి. మనం గొప్పలు చెప్పుకోవడం కోసం పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నాం. అక్కడ తొమ్మిది మందిని కందమ్మా అమ్మ, నేను తొమ్మిదో వాడిని. నేను నాకు యాభై ఏళ్ల వయస్సున్నప్పుడు కూడా నా అదృష్టవశాత్తు ఆవిడ బతుకుంది. ఇలాంటి సభకు ఎప్పుడైనా వెళ్ళొస్తే నా తల్లి అడిగింది ఏమిటంటే, అన్నం తిన్నావా అన్నం తిన్నావా అని అడిగేదండి. ఎంత ఇచ్చారని ఎప్పుడూ అడగలేదమ్మా.